హలో ఫ్రెండ్స్, ఈరోజు పిటిఐ గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. మనం పేపర్లో చూస్తుంటే న్యూస్లో పిటిఐ అనే అక్షరంటి అక్షరాలు కనబడుతుంటాయి కదా. ప్రెస్ ట్రస్ట్ ఆఫ్ ఇండియా అనేది మనకు తెలుసు. కానీ అది ఎంత పెద్దదనేది, ఆ వార్తా సంస్థ ఎంత పెద్దదనేది చాలామంది తెలియదు. దాని గురించిన కొన్ని విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ పిటిఐ అంటే ప్రెస్ ట్రస్ట్ ఆఫ్ ఇండియా భారతదేశంలోని అతిపెద్ద న్యూస్ ఏజెన్సీ. భారతదేశంలోని ప్రతి నగరంలోనూ, ఒక్క నగరం అనే కాదు, ఏ రాష్ట్రంలో అయినా సరే చిన్న పట్టణంలో కూడా ఈ పీటీఐకి సంబంధించినటువంటి కరస్పాండెంట్స్ ఉంటారు, అంటే విలేకరులు. వీళ్ళు ప్రతిరోజు వేలాది వార్తా విశేషాలని సేకరిస్తూ ఉంటారు. ప్రముఖ పత్రికలు కూడా పీటీఐ దగ్గర నుంచి వార్తల్ని సబ్స్క్రైబ్ చేసి తీసుకుని ప్రచురిస్తుంటాయి. మీరు అది ఇంగ్లీష్ కానివ్వండి, హిందీ కానివ్వండి, వేరే భాషలు ఏదైనా కానివ్వండి, తప్పనిసరిగా పత్రికలు ఎక్కడో చోట పీటీఐ నుంచి తీసుకున్న వార్త మనకు కనిపిస్తుంది. అంటే దాన్ని బట్టి ఊహించండి, పీటీఐ సంస్థ, వార్తా సంస్థ అంటే ఏజెన్సీ ఎంత పెద్దదో. పీటీఐ ఒక్క భారతదేశంలోని పత్రికలకే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అనేక పత్రికలకు కూడా వార్తల్ని సరఫరా చేస్తుంది. పంతొమ్మిది వందల నలభై ఏడులో పీటీఐ రిజిస్టర్ అయింది. ఇన్నేళ్ల నుంచి ఈ వార్త వార్తలను సేకరించే ఏజెన్సీ దిగ్విజయంగా ముందుకు సాగిపోతూనే ఉంది. కొత్త కొత్త పోకడలతో ముందుకు సాగిపోతూనే ఉన్నది. ఇంకోటి ఏంటంటే ఇది నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్, భారత ప్రభుత్వం చేత నడపబడే నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్. ప్రాథమికంగా ఇంగ్లీష్ భాషలోనే ఈ వ్యవహారాలన్నీ నడుస్తాయి. పీటీఐకి ఏ భాషలో కావాల్సిన వాళ్ళు ఆ భాషలో తర్జుమా చేసుకుంటారు, ట్రాన్స్లేట్ చేసుకుంటారు. పీటీఐ యొక్క హెడ్ క్వార్టర్ న్యూఢిల్లీలో ఉంది. ఇండియన్ రైల్వేస్ ఎంత వ్యాస్ట్గా అన్ని స్టేట్లోకి చొచ్చుకుని పోయి రకరకాలైనటువంటి రాష్ట్రాలను కలుపుతూ ఉందో, రాష్ట్రంలోని మారుమూలను కలుపుతూ ఉందో, అదేవిధంగా పీటీఐ కూడా అంతే. దేశంలోని మహానగరాలు, పట్టణాలు అని కాకుండా చిన్న పట్టణాల్లో కూడా పీటీఐ చొచ్చుకొని పోయింది. అంత పెద్ద నెట్వర్క్ ఉన్నది అని చెప్పుకోవాలి.
పిటిఐ కాకుండా ఐఏఎన్ఎస్ ఇంకా ఏఎన్ఐ అనేటువంటి న్యూస్ ఏజెన్సీలు కూడా ఉన్నాయి భారతదేశంలో. అవి ప్రముఖమైనవే కానీ పీటీఐతో పోలిస్తే న్యూస్ క్వాలిటీ కొద్దిగా తక్కువనే చెప్పుకోవాలి మిగతా వాటితో పోలిస్తే. అందుకే పీటీఐకి ఉన్నటువంటి విశ్వసనీయత కావచ్చు, మార్కెటింగ్ కావచ్చు, చాలా ఎక్కువ. అదన్నమాట పీటీఐ గురించి విశేషాలు. ఇది మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much for being with me.